Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని మేనకూరు స్పెషల్ ఎకనామిక్ జోన్లో ఉన్న అరవింద పరిశ్రమలో గురువారం ఉదయం అగ్ని ప్రమాదం సంభవించింది. పరిశ్రమలోని ప్రొడక్షన్ విభాగంలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో కార్మికులు ప్రాణభయంతో బయటకు పరుగులు తీశారు. ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి ప్రాణాపాయం సంభవించలేదని ప్రాథమిక సమాచారం. విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది 5 ఫైర్ ఇంజన్లతో ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేసేందుకు శ్రమించారు. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగి ఉండవచ్చునని ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. పరిశ్రమలోని యంత్రాలు, ముడి సరుకులు పెద్ద ఎత్తున దగ్ధమై నష్టం వాటిల్లిందని అంచనా. అగ్ని ప్రమాదంపై పరిశ్రమ యాజమాన్యం గోప్యంగా వ్యవహరిస్తుండడం అనుమానాలకు తావిస్తోంది. ప్రమాదానికి గల కారణాలను, నష్టం తీవ్రతను నిర్ధారించేందుకు అధికారులు విచారణ చేపట్టారు. సమాచారం అందుకున్న నాయుడుపేట ఎస్ఐ ఆదిలక్ష్మి తమ సిబ్బందితో పరిశ్రమ వద్దకు చేరుకుని పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలను విచారిస్తున్నారు. పరిశ్రమ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని, కార్మికుల భద్రత విషయంలో అలసత్వం ప్రదర్శించారని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో పరిశ్రమలో అగ్నిమాపక సదుపాయాలు సరిగ్గా లేవని, దీనివల్లే మంటలు వేగంగా వ్యాపించాయని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరిశ్రమ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.